ఎంతో నోరూరించే టేస్టీగా ఉండే అల్లం నిల్వ పచ్చడి, జలుబు దగ్గు దరిచేరకుండా ఈ శీతాకాలం వర్షాకాలం ఎంతో ఉపయోగపడే అల్లం నిల్వ పచ్చడి తయారీ విధానం ఇప్పుడైతే చూద్దాము. ముందుగా నేను అల్లం పావు కేజీ శుభ్రంగా కడిగి క్లీన్ చేసి ముక్కలుగా చేసుకున్నాను. పావు కేజీకి పావు కేజీ చింతపండు, పావు కేజీ బెల్లం, 200 గ్రాముల కారం, 150 గ్రాముల ఉప్పు అయితే తీసుకున్నాను. మీకు మెజర్మెంట్ ప్రకారం అయితే నేను మా తెల్ల కప్పు ఉంది కదండి, ఆ కప్పుతో ఒక్కొక్క కప్పు తీసుకున్నాను అన్నమాట. తీసుకొని ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల ఆవాలు, ఒక అర స్పూను మెంతులు వేసుకున్నాను. ఒక స్పూను జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై అయ్యే వరకు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇది కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత ముందుగా మనము తాలింపు అయితే రెడీ చేసుకుందాము. ఎందుకంటే తాలింపు అనేది చల్లారాలి కాబట్టి మనము 200 గ్రాముల ఆయిల్ అయితే సరిపోతుందండి ఈ పచ్చడి అంతటికి. నేను కొద్దిగా ఆయిల్ పోసుకొని తాలింపు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆయిల్ అనేది మళ్ళీ అల్లం వేయించుకోవడానికి, మళ్ళీ తాలింపు వేయడానికి కూడా యూజ్ చేస్తాము కాబట్టి 200 గ్రాములు సరిపడా తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఒలిచిన వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు అయితే వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ తాలింపు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నారు అంటే ఈలోపు మనము చింతపండు ఉడికేలోపు చల్లారుతుందన్నమాట. చింతపండు పావు కేజీ చింతపండు తీసుకున్నాను. పావు కేజీకి ఒక లోటా నీళ్ళు అయితే పోసుకున్నాను. నీళ్ళు పోసుకొని ఈ చింతపండు అనేది నీట్గా అంతా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా ఉడకబెట్టుకుంటూ ఉండగానే మనము ఓ పక్క స్టవ్ మీద అయితే పెట్టుకున్నాము. చింతపండు ఉడుకుతూ ఉంది. ఈలోపు అల్లం ముక్కల్ని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దాన్ని ఎప్పుడూ కూడా చక్కగా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేయటం వల్ల మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మనము అల్లం ఫ్రై చేసుకుంటూ ఉండగానే చింతపండు కూడా ఒక పక్కనైతే ఉడకనిస్తున్నాము. ఈ రెండు కూడా మంచిగా చింతపండు దగ్గర అయ్యే వరకు ఉడకనిచ్చుకోవాలి. అల్లం అనేది దోరగా వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి 6 నెలల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకుండా నిల్వ ఉంటుంది. ఈ సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. ఇదిగోండి, చింతపండు అనేది ఇలా దగ్గరగా అయ్యే వరకు చక్కగా ఉడకనిచ్చేయాలన్నమాట. ఉడికిన తర్వాత దీన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. అన్నీ 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మనము పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా నేను అల్లము, వెల్లుల్లిపాయ రెబ్బలు కలిపి మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా రుబ్బుకున్న తర్వాత బెల్లం కూడా వేసేసుకొని ఇలాగా ఇది మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనము కారం పెట్టుకున్నాం కదండి, ఈ కప్పుతో 2 కప్పుల కారం అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మిక్సీలో సరిపోతుంది. ఆ తర్వాత తాలింపులో ధనియాలు జీలకర్ర కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి ముందుగానే. ఇప్పుడు తాలింపు అంతా చక్కగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న చింతపండు కూడా మిక్సీలో వేసుకోవాలండి. ముందే రుబ్బి పెట్టుకున్న కారం, చింతపండు మొత్తం అన్నీ కలిపి దీనిలో వేసేసుకోవాలి. మనము ధనియాలు జీలకర్ర అది కూడా మిక్సీలో వేసేసుకున్నాము. సాల్ట్ కలిపి నేను గల్లుప్పు అయితే వేసుకున్నాను. సాల్ట్తో కలిపి మిక్సీలో వేసుకున్నాను అనమాట. వేసేసుకున్న దాన్ని వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ముందుగా మనము అల్లం అనేది వేయించుకున్నాం కదండి, ఆ వేయించుకున్న ఆయిల్ ఉందిగా, దానిలోనే మళ్ళీ నేను ఒకసారి తాలింపు దినుసులు అయితే వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగు మర్చిపోయాను, అందుకనే తాలింపు కూడా సరిపోయినట్లేదు కాబట్టి మళ్ళీ పైనుంచి తాలింపు అనేది యాడ్ చేసి చల్లారిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకున్నారు అంటే మనకి అల్లం నిల్వ పచ్చడి ఎంతో చక్కగా రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఇది పావు కేజీ కొలతలండి. ఒక అన్నీ పావు కేజీ వేసుకోవాలి. ఉప్పు మట్టికి 150 గ్రాములు వేసుకుని కారం 200 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. అల్లం, చింతపండు, బెల్లం కూడా పావు కేజీ పావు కేజీ అయితే నేను యాడ్ చేసుకున్నాను. చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా అల్లం నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి, అన్నంలో కలిపి ఇలా ఒక బొట్టుని వేసుకుని వర్షాకాలం కానీ శీతాకాలం కానీ తిన్నారంటే దగ్గు, జలుబు ఇలాంటివి దరిచేరకుండా ఎంతో ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. చూసారు కదా, ఎమీ ఎమీగా అల్లం నిల్వ పచ్చడి చక్కగా రెడీ అయిపోయింది. Thank you for watching.